రైతులకి అందరికీ నమస్తే. Welcome to Lakshmi Narasimha agriculture channel. నేను మీ రైతు బిడ్డ శివారెడ్డి. ఇక్కడ వచ్చేసి ఫీల్డ్ వచ్చినాము, తనకల్లు మండలము, గోలవారపల్లి. రైతు వచ్చేసి శంకరెడ్డి అన్న. టమోటా సాహోనా టమోటా పెట్టినాడు, సాహో వెరైటీ.
సాహో.
రెండు ఎకరాల పొలం వేసినాడు. ఒక యాభై రోజులు అవుతుంది. నెంబర్ వన్గా ఉంది పంట, నెంబర్ వన్. ఒకసారి చూసుకోవచ్చు తోట కూడా, ఏమేమి వాడినాడో ఎట్లా వాడినాడో అనేసి రైతు వివరాలు అడిగి కనుక్కుందాం. నమస్తే శంకరెడ్డి అన్న, బాగున్నారా?
నమస్తేనా, బాగున్నాము.
దీనికి ఏమేమి వాడినారు, ఏ స్టేజ్లో ఏం వాడినారు అని చెప్పగలరా?
మొత్తం వేలాగ్రానే, మొత్తం అంతా వేలాగ్రానే స్టార్టింగ్ నుంచి.
స్టార్టింగ్ పంట పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మొత్తం valagro solutions వాడారు. ఎక్కడి నుంచి వాడారు? రాడీ ఫామ్ దగ్గర నుంచి యూజ్ చేశారా? ఒకసారి చెప్పండి. రాడీ ఫామ్ తర్వాత పదమూడు నలభై పదమూడు వాడారు.
పదమూడు నలభై పదమూడు,
ఓకే.
పదహైదు.
పదహైదు,
పదహైదు ఐదు ముప్పై ప్లస్ సున్నా ముప్పై ఏడు ముప్పై ఏడు
అవి రెండు మూటలు, అవి రెండు మూటలు, అవి రెండు మూటలు పోయినాయి.
వాడారు. ఓకే.
ఇవి
డ్రిప్కి వచ్చేసరికి మీరు టెలైట్ బ్రెక్సిల్ ప్లస్ కాంబినేషన్ ఇచ్చారు, ఏదో పూత పిందె సెట్ అవ్వడానికి.
బ్రెజిల్ ప్లస్ పూత పిండి సెట్ అవ్వడానికి బ్రెజిల్ ప్లస్.
ఒకసారి పూత పిందె సెట్ అవ్వడానికి మన మన శంకరెడ్డి అన్న టెలైటే ప్లస్ బ్రెక్సిల్ కాంబినేషన్ ప్రొవైడ్ చేశారు. ఒకసారి చూడండి పూత పిందె ఎంత బాగా సెట్ అయిందో ఒకసారి చూడండి. సాహో వెరైటీ రెండున్నర ఎకరం ఉంది, సాగు చేస్తున్నారన్న. ఒకసారి ఇటు కూడా చూపించు, పూత ఎంత బాగా సెట్ అయిందో చూడండి ఒకసారి చూపించు. ఎప్పటి నుంచి వాడుతున్నారన్న మీరు మన valagro సొల్యూషన్స్?
మేము ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇదే వాలగ్రానే వాడుతున్నాము.
స్టార్టింగ్ నుంచి మొత్తం valagro Sivareddy దగ్గరికి వెళ్తారు.
అవును,
శివారెడ్డి దగ్గరికి వెళ్ళేసి మొత్తం వాలాగ్రోతో పాటు ఏదైనా కాంబినేషన్ కావాలంటే అన్నని అడుగుతారు, వెళ్ళరు.
అన్నతానం తప్ప అన్నతానం తప్ప ఎక్కడికి పోము మేము ఎరువులకు.
ఓకే. మీరు ఓవరాల్గా పంట పెట్టారు కదా, మీరు అంత ముందు వేసిన దానికి ఇప్పుడు వేసిన దానికి ఏదన్నా వేరియేషన్ గమనించారు అంటే ఎలా ఉంది?
అంతకుముందు వేరే కంపెనీ వాడుతా అంటే ఇది ఒకటే వేలగ్రానే వాడుతాను దీనికి.
ఓకే.
ఇది బాగా రిజల్ట్ బాగుంది.
ఓకే.
సో నెంబర్ వన్గా ఉంది తోట అంతా. అంత లెక్కల పూత సెట్టింగ్ పై వరకు కూడా చూడండి పూత.
పై వరకు కూడా పూత సెట్ అయింది. ఒకసారి చూడండి, side branches కానీ పూత కానీ పింద కానీ బ్రహ్మాండంగా సెట్ అయింది.
ఇప్పటికి ఫోర్ times four times Brazil plus పూత స్టేజ్లో వాడుతున్నాం.
నాలుగు సార్లు బ్రెక్సిల్ వాడారు. పూత దశంలో ఫోర్ టైమ్స్ బ్రెక్సిల్ ప్లస్ టెలైట్ కాంబినేషన్ ఇచ్చారు.
బాగా సెట్ చేస్తుంది.
పూత పింద బ్రహ్మాండంగా సెట్ అయింది. ఇది మీరు రికమెండ్ చేస్తారా వేరే ఫార్మర్స్కి కూడా ఎలా వాడాలి?
బాగా నెంబర్ వన్గా ఉంది. దాన్ని ఏమి తప్పులు పెట్టేకి ఏం లేదు.
ఓకే.
చూడు, చూపించు, తోట చూపించు.
ఒకసారి పంట చూపించండి ఒకసారి.
అట్లా పో, అట్లా ఇంకా అట్లా బియర్ చూడు.
శివారెడ్డి కాంబినేషన్స్ ఎలా ఉంటాయి మీకు?
అయ్యా సూపర్గా నెంబర్ నెంబర్ వన్గా ఇస్తాడు.
కాంబినేషన్స్ బాగా ఇస్తారు. ఓకే.
మేము ఎవరి దగ్గర బాము.
మీకు ఎంత దిగుబడి వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తారు? అంటే ఇప్పుడు లాస్ట్ టైం వేసిన దానికి ఇప్పుడు వేసిన దానికి దిగుబడి ఓకే లేదు.
లాస్ట్ టైం కూడా బాగానే ఉండింది, బట్ ఇంత పంట లేదు.
ఎంత దిగుబడి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈసారి?
ఈసారి
ఎన్ని టన్నులు వస్తుంది అనుకుంటున్నారు మీరు?
ఇవి కటింగ్కు ఒక రెండు వేల బాక్స్ దిగుతుంది అనుకుంటాను.
రెండు వేల బాక్సులు దిగుతాయి. ఓకే. ఎన్ని కటింగ్లు పడవచ్చు అనుకుంటారు మీ ఎక్స్పెక్టేషన్? ఇదే విధంగా గ్రోత్ పూత పిండి ఉంటే ఈజీగా పడుతుంది అనుకుంటున్నారు.
ఒక ఇరవై కటింగ్లు.
ఓకే. మొత్తం మీరైతే satisfied. Thank you, thank you sir, thank you so much.
అందరికీ thank you అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటాను.
Thank you.
Thank you.